Hi friends, Sainik school e counselling process అయితే స్టార్ట్ అయింది. మరి సర్వర్స్ కూడా ఒక 2 డేస్ అయితే మనకు కొంచెం బిజీగా ఉన్నాయి. ఇప్పుడు సర్వర్స్ బిజీ కూడా లేదు. ఇప్పుడు ఫ్రీగానే ఈ యొక్క ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అయితే ఇప్పుడు చాలామంది ఈ యొక్క ఈ కౌన్సిలింగ్ అప్లై చేస్తున్నారు. 8 రౌండ్స్ అయితే కూడా దీంట్లో ఉంటాయి. ఈ యొక్క 8 రౌండ్స్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేసరికి న్యూ స్కూల్స్లో ఎన్ని మార్క్స్కి సీట్ వస్తుంది, ఓల్డ్ సైనిక్ స్కూల్స్లో ఎన్ని మార్క్స్కి సీట్ వస్తుంది, ఓసీకి ఎన్ని రావాలి, 8 రౌండ్స్ పూర్తి అయ్యేసరికి కొత్త లేదా పాత సైనిక్ స్కూల్లో సీట్ రావాలంటే బీసీకి ఎన్ని రావాలి, ఎస్సీకి ఎన్ని రావాలి, ఎస్టీకి ఎన్ని రావాలి, క్యాప్కి ఎన్ని రావాలి, ఇలా చాలా డౌట్స్ మనకి సందేహంగా ఉన్నాయి. వాటి మీద ఈరోజు నేను ఒక వీడియో చేయదలిచాను. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే లాస్ట్ ఇయర్ నుండి ఈ యొక్క ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అయితే కూడా మనకి స్టార్ట్ అవడం జరిగింది. ఈ లాస్ట్ ఇయర్ నుంచి ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవడం వలన ఈ యొక్క అదర్ స్టేట్ వాళ్ళ కేటగిరీలో కూడా మనకి ఎక్కువ సీట్లు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ కౌన్సిలింగ్ వలన అందరికీ కూడా మంచే జరుగుతుంది. అది ఎందుకో ఎలాగో నేను చెప్తాను, మీరు గ్రహించండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకోండి. సైనిక్, నవోదయ, ట్రిపుల్ IT ఈ యొక్క సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్నటువంటిది బిఫోర్ మామూలుగా జనరల్గా మనకి రిజల్ట్ ఇచ్చేటువంటి వారు 1:3 రేషియోలో పిలిచేటువంటి వాళ్ళు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 80 సీట్స్ ఉంటే ఒక 240 మెంబర్స్ని పిలిచేటువంటి వాళ్ళు, వాళ్ళల్లో మెడికల్ టెస్ట్ చేసి ఎవరైతే బాగా సఫిషియెంట్గా ఫిట్నెస్గా ఉన్నారో వాళ్ళని తీసుకునేటువంటి వాళ్ళు. అయితే ఇప్పుడు సిస్టమ్ మారిందనమాట. సీటు వచ్చిన వాళ్ళనే ఖచ్చితంగా పిలుస్తున్నారు ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్లో. ఇంతకుముందు 67% హోమ్, 33% అయితే అదర్ స్టేట్స్ వారికి ఉన్నది. ఇంతకుముందు ఏ స్కూల్కి అప్లై చేసుకున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ కలికిరి అప్లై చేసుకుంటే లేదా కోరుకొండ అప్లై చేసుకుంటే అక్కడ మాత్రమే ఒక 67%లో అవకాశం ఉండేది. ఇప్పుడు ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ వలన మనకు ఒక బెనిఫిట్ అయితే ఉంది. ఏంటంటే ఈ 33%లో మనం పోటీ పడవచ్చు. ప్రతి స్కూల్లో కూడా ఈ 67%లో మన రాష్ట్రంలో ఉండేటువంటిలో మనం పోటీ పడవచ్చు అనమాట. అదొక బెనిఫిట్ అనమాట. ఆల్ ఇండియా ర్యాంక్ కూడా ఇచ్చారు. మనం మార్కులు అయితే మీకు అర్థం అవుతుంది కాబట్టి మార్కుల గురించి నేను చెప్తాను. ఓకే, ఫస్ట్ యొక్క ఓల్డ్ సైనిక్ స్కూలు గురించి చూద్దాం. ఓల్డ్ సైనిక్ స్కూల్స్ అంటే మనకి 33 సైనిక్ స్కూల్స్ కూడా ఉన్నాయి. ఈ 33 సైనిక్ స్కూల్స్ రావాలంటే మనకు ఓసీ కానీ గమనించినట్లయితే 260 పైన వచ్చినటువంటి వాళ్ళకి ఫస్ట్ రౌండ్లో వస్తుంది. 250 250 మార్క్స్ వచ్చిన వారికి సెకండ్ థర్డ్ రౌండ్లో వస్తుంది. 245 వచ్చిన వారికి కూడా అదర్ స్టేట్స్లో అవకాశం ఉందన్నమాట. ఇది ఓసీకి సంబంధించి. అంటే ఓల్డ్ స్కూల్స్లో రావాలంటే మనకు 245 నుంచి 260, 260 అబవ్ ఉన్నటువంటి వాళ్ళకి ఓపెన్లో అవకాశం ఉంటుంది అన్నమాట. గర్ల్స్కి కూడా 250 అబవ్ కానీ ఉంటే ఖచ్చితంగా ఛాన్స్ ఉంటుంది. 240 అలా వస్తే వచ్చేదానికి గర్ల్స్ ఛాన్స్ లేదు, ఎందుకంటే వాళ్ళకి గర్ల్స్కి వచ్చేసి ఒక 10 సీట్స్ మాత్రమే ఉంటాయన్నమాట. ఓకే, నెక్స్ట్ మనకు ఓబీసీ కానీ గమనించినట్లయితే ఫ్రెండ్స్, ఈ ఓబీసీలో ఓల్డ్ స్కూల్ కానీ గమనించినట్లయితే జస్ట్ ఓసీకి బీసీకి పెద్ద డిఫరెంట్ అయితే ఉండదన్నమాట. అది అదర్ స్టేట్స్ కావచ్చు, హోమ్ స్టేట్స్ కావచ్చు, నాకు తెలిసి 240 అబవ్ ఉండాలి. అది first round, second round, third round, 8 rounds వరకు నేను చెప్తున్నాను. మామూలుగా ఫస్ట్ రౌండ్లో అయితే 240 కాదు, 250 అబవ్ ఉంటేనే. ఇక ఎస్సీ కానీ గమనించినట్లయితే ఓల్డ్ స్కూల్లో 225 అబవ్ ఉంటే అదర్ స్టేట్స్లో అవకాశం ఉంటుందన్నమాట. హోమ్ స్టేట్స్ అంటే 230 అబవ్ ఉండాల్సిందే. హోమ్ స్టేట్కి కొంచెం కాంపిటీషన్ అనమాట. ఎస్టీ కానీ గమనించినట్లయితే 220, 215 కూడా ఛాన్సెస్ ఉంటుంది 8 రౌండ్స్ అయ్యేసరికి అన్నమాట. ఇక క్యాప్ ఈ సైన్కి వచ్చేసి వీరికి కూడా ఒక 230, 225 ఆ రేంజ్ ఉంటే వీళ్ళకి అవకాశం ఉంటుంది. ఓకే, ఇప్పుడు న్యూ సైన్స్ స్కూల్ చూద్దాం ఒకసారి. న్యూ సైన్స్ స్కూల్స్లో ఓసీకి గమనించినట్లయితే మనకు ఎలా ఉంటుందంటే, ఓసీ కానీ తీసుకుంటే వీరికి ఒక 230 అబవ్ ఉంటే ఖచ్చితంగా ఛాన్సెస్ ఉంటుంది, 90% ఛాన్సెస్ ఉంటుంది. 225 ఉన్నా కూడా మీకు ఏదో ఒక స్కూల్లో అవకాశం ఉంటుంది, డే స్కాలర్ అటువంటి వాటిలో. అయితే డే స్కాలర్లు ఎవరు కూడా చేరొద్దు, హాస్టల్ ఉంటేనే చేరండి ఫ్రెండ్స్. బీసీ కానీ గమనించినట్లయితే దీనికి కూడా అంతే 220 ఆ రేంజ్లో ఉంటుంది. ఎస్సీ కానీ తీసుకుంటే ఖచ్చితంగా లాస్ట్ టైం 193 కూడా వచ్చిందనమాట, 200 అబవ్ ఉంటుందన్నమాట. ఎస్టీకి కానీ తీసుకుంటే 195, క్యాబ్ కానీ తీసుకుంటే 220, 215 వరకు కూడా ఉంటుందన్నమాట. ఇది ఖచ్చితత్వం అని కాదు కానీ ఒక ఈ మార్క్స్కి రౌండ్కి దగ్గరగా ఉండేటువంటి వాళ్ళు కూడా హోప్స్ పెట్టుకోవచ్చు అనమాట. ఎనీహౌ ఈ కౌన్సిలింగ్కి క్వాలిఫై అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. మీ యొక్క అదృష్టం బాగుంటే ఖచ్చితంగా సీట్ వచ్చేదానికి అవకాశం ఉంది. అయితే 1,50,000, 1,50,000 పైన అయితే ఫీజు అయితే కట్టాలి. దీనికి ఎస్సీ ఎస్టీలకి ఎక్కువ వస్తుంది, 80,000 దాకా వస్తుంది బ్యాక్. బీసీ ఓసీలకి అయితే దాదాపుగా 40 to 50,000 దాకా వస్తుంది. ఇది అమౌంట్ కూడా గుర్తుపెట్టుకోండి. అయితే కౌన్సిలింగ్ అప్లై చేయండి. ఈ కౌన్సిలింగ్ మీకు సీట్ వచ్చిన తర్వాత చేరాలా వద్దనేదానికి కూడా టైం ఇస్తారు. 3 టర్ములో కూడా ఫీజు ఉంటుంది, అప్పుడు ఆలోచించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మరి ఈ యొక్క రిజర్వేషన్ సంబంధించినటువంటిది జస్ట్ నా యొక్క ఐడియా మాత్రమే. గత సంవత్సరం జరిగినటువంటి దాన్ని కంపేర్ చేస్తూ ఖచ్చితంగా ఈ ఫిగరే ఉంటుందని చెప్పలేము, కొంచెం అటు ఇటుగా కూడా మారచ్చు అనేటువంటిది. ఓకే, ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు ఈ యొక్క మన సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి cut-off. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ కౌన్సిలింగ్ అయితే మరి ఇప్పుడు సర్వర్ ఎలా ఉంది, మీరు అప్లై చేశారా లేదా, ఇటువంటివన్నీ కూడా ఒకసారి తెలియజేయండి. All the best friends, thank you. Please subscribe our channel. చూస్తూనే ఉండండి Yaraguti brother channel. Thank you.